హిందూ ముస్లిం శ్మశాన వాటికల అభివృద్ధికి ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడం దుర్మార్గమని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల శ్మశాన వాటికలను ఆయన సందర్శించారు. ఎమ్మెల్యేలతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు, కార్పొరేటర్ నరసింహ యాదవ్ ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శ్మశాన వాటికలను ఎంతో అభివృద్ధి చేశామన్నారు. ఇప్పుడు అవి దయనీయ స్థితిలో ఉన్నాయని విచారం వ్యక్తం చేశారు.
నరసింహ కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఇవాళ గ్రేవ్ యార్డ్స్ సుమారుగా హిందూ, ముస్లిం, క్రైస్తవుల గ్రేవ్ యార్డ్లు సుమారుగా 18 ఉన్నాయి. ఆ 18 కూడా గతంలో అన్ని గ్రేవ్ యార్డ్లకు అన్నీ కూడా నిధులు శాంక్షన్ చేసి అన్నీ కూడా ఒక కొల్లి తీసుకురాగలిగాం. ఒక్కో దగ్గర అయితే కనీసం మనుషులు పోయే పరిస్థితి లేకున్నప్పుడు శవాలను పెట్టలేనటువంటి పరిస్థితి ఉంటే కూడా అటువంటి గ్రేవ్ యార్డ్ కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కానీ ఇంకా కొన్ని పెండింగ్స్ ఉన్నాయని చెప్పి స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ గారు ఇంకా పెండింగ్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసి ఇంకా బాగుంటాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా కొన్ని బోర్లు కూడా ఖరాబ్ అయినాయి, కొంత లైటింగ్ లేవు, కొంచెం చెట్లు పెట్టాలి అనేటటువంటి దాని మీద ఈ రోజున అన్ని గ్రేవ్ గార్డులను తిరిగాం, కాన్షియస్లో తిరుగుతూ ఉన్నాం. మేమున్నప్పుడు రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ లైన్లు కానీ, చెట్లు కానీ అన్ని రకాలుగా ప్రజలకు ఏది కావాలో అన్ని చేసే ప్రయత్నం చేసాం.